Hi hello welcome to All Screen Updates channel. ఈరోజు మనం ఫిల్మ్ నగర్ గురించి తెలుసుకుందాం. ఈ ఫిల్మ్ నగర్ హైదరాబాద్లో ఉంది. ముందుగా శ్రీ సారథి స్టూడియో అనమాట. ఇది అమీర్పేటలో ఉంది, మైత్రివనం పక్కనే ఉంటుంది. మీరు చూస్తున్న క్లిప్స్ ఇవి సారథి స్టూడియో బయట నుంచి తీసినవి. అవన్నీ కూడా స్టూడియోకి కావాల్సినటువంటి సెటప్స్ ఉండేటువంటి బిల్డింగ్స్ అనమాట. బయట నుంచి ఫొటోస్ తీసాము. లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ అయితే కావాల్సి ఉంటుంది. విజిటింగ్ అనేది నార్మల్ విజిటింగ్ ఇక్కడ ఉండదు. ఈ సారథి స్టూడియో కూడా బాగా ఓల్డ్ స్టూడియోనే. దీంట్లో అనేక సినిమాలు తీశారు ఈ సారథి స్టూడియోలో. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫిల్మ్ నగర్ ఎంట్రన్స్ అనమాట. అది ఫిల్మ్ నగర్ ఎంట్రన్స్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఇది చూస్తున్నది ఫిల్మ్ నగర్ దేవస్థానం, అది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. వెళ్ళేటప్పుడు ఫిల్మ్ నగర్లో ఫిల్మ్ నగర్ కల్చరల్ క్లబ్ కూడా మీరు చూడవచ్చు, ఇక్కడ మనకి కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ అన్నీ కూడా లాంగ్ షాట్లో ఫిల్మ్ నగర్ దేవస్థానం. ఏ ఫిల్మ్ అయినా కూడా ఆల్మోస్ట్ ఇక్కడ పూజ చేయించిన తర్వాతే ఫిల్మ్ని ఓపెన్ చేస్తూ ఉంటారు. ఆ లెఫ్ట్ సైడ్ మీరు చూస్తున్న విజువల్ కూడా ఫిల్మ్ నగర్ దేవస్థానం పక్కనది కల్చరల్ క్లబ్ ఉంటుంది. అక్కడ అనేక మంది రాజకీయ నాయకుల ఫోటోలు కూడా అక్కడ ఉంటాయి, ప్లస్ విగ్రహాలు కూడా స్థాపించి ఉంటాయి. లాంగ్ షాట్లో మీరు చూస్తున్నంతా కూడా ఈ రోడ్ అలాగా టువర్డ్స్ రామానాయుడు స్టూడియో వైపు పోతుంది అనమాట. దూరంగా కనపడుతుంది మీరు చూస్తున్నది రామానాయుడు ఫోటో స్టూడియో. ఇది కూడా అనేక రకాలైనటువంటి సినిమాలు దీన్ని ద్వారా మనం ప్రొడ్యూస్ చేశారు. ఇది ఫిలిం ల్యాబొరేటరీ కూడా ఉంటుంది లోపల. మీరు చూస్తున్న విజువల్స్ అదే దూరంగా కొండ పైన ఉంటుంది. ఇది చాలా స్లోప్ ఉంటుంది ఈ ఏరియా అంతా కూడాను. మన దగ్గర నుంచి వచ్చాము. ఇది కూడా బయట నుంచి తీసిన ఫొటోస్ మాత్రమే. కొన్ని వీడియోస్ కూడా తీసాము, అవి అంత క్లారిటీగా లేవు, కానీ అవి మాత్రం అవి కూడా పబ్లిష్ చేస్తున్నాం. ఇదంతా కూడా దేవస్థానానికి సంబంధించినటువంటి బయట నుంచి తీసింది. ఈ ఫిలిం సొసైటీ క్లబ్కి సంబంధించింది ఇక్కడ చూస్తున్నారు. మళ్ళీ స్టూడియో వైపు వెళ్తున్నప్పుడు తీసిన వీడియో క్లిప్స్ అనమాట. ఇదండి ఫిలిం నగర్లో ఉన్నటువంటి ఫిలింకి సంబంధించిన విశేషాలు. మరిన్ని విశేషాలతో మరలా ఇంకో వీడియోలో కలుద్దాము. మీకు వీడియో నచ్చినట్లయితే please subscribe my channel and thanks for supporting me. Thank you very much.